కొడాలనికే అనుకున్నాం కానీ వల్లభు వంశీ కూడా తెలుగుదేశం కార్యకర్తలు చుక్కలు దింపించేశారు నా కొడుకులు అధికారంలో ఉన్నంతసేపు నోటుకు వచ్చింది వాగి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టి లోకేష్ గారిని బూతులు తిట్టి మేము పెద్ద మొగోళ్ళేమి నేను పెద్ద మగాళ్ళు మేము ఇంకా మా అంత వీరులు లేరు ఇంకా గన్నవరంలోని గుడివాళ్ళలోని నన్ను నానిని ఓడితే మీరు మొగోళ్ళు అంత సినిమా ఉందా అంత దమ్ము ఉందా అని నోటు వచ్చింది వాగి రెచ్చిపోయారు వల్ల నేను వంశీ కానీ కొడాలని నాని కానీ కొడాలని కాడికి ఆల్రెడీ కూటింగ్ అయిపోయింది మధ్యాహ్నం ఇంకా ఇంకా వారం పది రోజుల పాటు కొంపలోంచి బయటికి రాడు ఖచ్చితంగా రాడు ప్రమాణ స్వీకారం అయిపోయిన వారం పది రోజుల వరకు కూడా కొంపలోంచి బయటికి రాడు ఒకవేళ వచ్చినా కానీ ఏ అర్ధరాత్రి సమయంలోనో ఏ అప్రత సమయంలోనో ఎవరికి తెలియకుండా గనవరం వెళ్ళి అక్కడ ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ లేదంటే ఏ చెన్నైగా పారిపోవాలి తప్పితే ఆడు పగటపోట బయటకెత్తే రాడు ఇప్పుడు వల్లభ నేను వంశీ పరిస్థితి కూడా సేమ్ అంతే వల్లభ నేను వంశీ గురించి ఇంటికి వెళ్ళి తారా అబ్బాయి బయటికి పెద్ద పెద్ద మాటలు ఏంటో మాట్లాడదు అని చెప్పేస్తానంటే వాడింట్లోంచి బయటకి రావట్లేదు ఆడింటి లోపల ఉండు కూడా నేను ఇంట్లో లేను అంటే లేదని చెప్పేస్తుంది అనమాట ఆధపూరి కానీ ఆ కొడుకులు మరి మనకి పెద్ద పెద్ద మాటలు మేము చేస్తాం పీకేస్తాం ఇంట్లో ఆడవాళ్ళు తిట్టాలా లోకేష్ గారిని అవమానించాలా భువనేశ్వరి గారిని అవమానించాలి పెద్ద పెద్ద మాటలు ఏమైంది ఎవడన్నా కాపాడి నాదురున్నాడు ఇవాళ చెప్పొచ్చు కదా సమాధానం ఎరగదీసేస్తానన్నా కదా మొన్న ఎన్నికల పోలింగ్ రోజు కూడా ఏ వదలండి నా కొడుకులు నేత మామూలు డాంలుడాకారు అన్నాడు ఏమైంది ఇప్పుడు కింద నుండి ఒక నిమిషం వీడియో చూపిస్తాను ఒక నిమిషం తెలుగుదేశం కార్యకర్తలో నీ కొంప దగ్గరకు వచ్చి రారా నా కొడక అంటే కూడా నువ్వు బయటికి రాకుండా పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు చెప్తారు మళ్ళీ రేపు పొద్దున్న వచ్చి నువ్వు ఇంట్లో లేము ఇంట్లో లేనప్పుడు వచ్చారు బొక్కేం కాదు మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు రమ్మంటారు ఇప్పుడు అప్పుడే వస్తారు కొని ఓ వీడియో చూసి తగలాడు తగబట్టే నీ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా కూడా నాని పైన వల్లభనే మీద వలమనే వంశీ పైన పగబట్టేశారు మామూలు పక్క కాదు అది దొరికితే శాపలంతోనే తోముతారు ఖచ్చితంగా మీరు చేసిన మీరు మాట్లాడిన మాటలకి మీరు అవమానించిన విధానానికి అవి కూడా మర్చిపోడు మీరు అనుకుంటున్నారు మహాయితో హాయితో రోజులు ఉంటుందిలే రెండు నెలలు ఉంటుందిలే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన పనులు ఆయన ఉంటాడు మామూలు మామూలు పెద్దగా పట్టించుకోడు మనం వినుభూతులైనా మాట్లాడేది లేక మనల్ని మర్చిపోతారులే అని చెప్పేసి అని మీరు అనుకుని ఉంటారు జగన్మోహన్ రెడ్డికి బొత్తిగా పదకొండు సీట్లే వస్తాయి పదకొండు స్థానాలు వస్తాయని చెప్పి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసుకుంటారు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఊడిపోయినా గనవరంలోని గుడివాడలోని మళ్ళీ మనమే గెలుస్తాంలే ఖచ్చితంగా పైన అధికారంలోకి రాకపోయినా కానీ ఖచ్చితంగా మనం గెలుస్తాం మనకు ఆ పట్టు ఉంది కదా అని చెప్పేసి భ్రమ సీన్ సిరిగిపోయింది మెజారిటీ వేసుకుంటే కనుక మళ్ళీ ఇంకొక ఐదు పది ఏళ్ళు అధికారులకు రారెళ్ళు భారీ మెజార్టీ డిఫరెన్స్ చాలా తేడా ఉంది ఇప్పుడు పిల్లలు మాట సచిన్ పాములు లాంటి వాళ్ళు కొంపల నుంచి బయటకు రారు కొంపల్లో ఉండరు భయం మాట బిక్కు బిక్కుమని బతుకుతూ ఉండాలి ఈ ఐదేళ్ల కాలం పాటు మీ పరిస్థితి అంతేరా రాసి పెట్టుకుంటాను నేను చెప్తున్నానని కాదు కానీ ఈ ఐదేళ్ల కాలం పాటు మీకు సుఖాలు చూపించేస్తారు రాజకీయంగా బాబోయ్ మాకు ఈ రాజకీయాలు వద్దు నువ్వు ఈ రాజకీయాల్లో ఉండలేము ఈ రాజకీయాలు మేము చేయలేం అని చెప్పి మీ చేత దండం పెట్టేస్తారు చూడండి రాన్ను ఆ నాని కానీ ఇద్దరినే కలిపి మీ చేత దండం పెట్టేస్తారు బాగా గుర్తుపెట్టుకోండి బా విర్రవేగిపోయారు పరిస్థితి తారుమరైపోయింది కనీసం మీకు మద్దతుగా ఎవడో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పట్టుకుని ఒక్కడో రోడ్డు మీద నిలబడిన పరిస్థితి లేదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇచ్చాడు మీరు తిట్టి అండి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాండి లోకేష్ గారిని బూతులు తిట్టిండీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చేసాడు ఇవాళ పరిస్థితి ఏంటి ఒకవేళ అలాగే మీ ఇంట్లో ఆడోళ్ళ గురించి కూడా మాట్లాడడం కూడా మేము కూడా బోల్లి మాటలు మాట్లాడవచ్చు అప్పుడు మీకు మాకు పెద్ద తేడా ఉండదు కదా అందుకే చాలా సందర్భాలు చెప్పి ఒళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడంటరా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడంటారా అన్ని రోజులు ఒకేలా అవకుండా ఒక పరిస్థితి తారుమారైందంటే కానీ కుక్కను బాధిత బాధ్యత మనం రోడ్డు మీద కనబడితే రాజకీయాలు నా స్థాయికి తీసుకెళ్ళిపోయారు మీరు అని చెప్తే వినేటైపోయి కాదు కదా మీరు విన్న అది నా బొచ్చంట నా ఏ కంట నా ఇంటికంటే కొడాలని ఆయన చూసి నువ్వు రెచ్చిపోయావు ఒకవేళ మనం ఊడిపోయినా కానీ అడిగిస్తారు కదా అడిదోటి చేస్తాడు అని చెప్పి అనుకున్నావు ఇద్దరికి దిక్కు ముక్కు లేకుండా పోయింది అలా బొడ్డాకాలు ఎహైన్ తర్వాత బొడ్డగాలు బొడ్డోళ్ళు అని వచ్చి మీ కొంపల దగ్గరికి వచ్చి తొలగొడుతుంటే తిరిగి నా కొడకలరా పది ఐదు పది సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా చేసి కొడాలని అయితే నాలుగు సార్లు ఎమ్మెల్యే నువ్వు రెండు సార్లు చేసి కూడా సచిన్ పవన్ లాగా ఇంట్లోంచి బయట రావట్లేదంటే అర్థం చేసుకోవచ్చు మీ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇన్నాళ్ళు మీ బలమో మీ బలుపు అని చెప్పేసి అనుకున్నారు మీ బలం మీ బలుపు ఏం కాదు మీ ఏం కాదు అక్కడ గనవరంలో వల్లభన వంశీ గెలిచిన గుడివాడులో ఆడి నాలుగు సార్లు గెలిచిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వల్ల అంటే రెండు సార్లు వైసీపీతో గెలిచేళ్ళనుకో కొడాలని పక్కన పెట్టేయండి అది మిమ్మల్ని స్థాయికి తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీయే కదా మరి మీకు రాజకీయంగా భవిష్యత్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు అయితే మనం ఒళ్ళు మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి మన నితను కిరీటం పెట్టేస్తాడని చెప్పేసి అని నోటుకొచ్చి మాట్లాడి మాట్లాడారు కదా పోనీ వాళ్ళ మీకు మద్దతుగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక్క స్టేట్మెంట్ ఇచ్చే చూడు కనీసం సాక్షిలో కూడా ఇలా మీ ఎల్లపైకి తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి రెండరా నా కొడకలారా బయటికి అధికారంలో ఉన్న సేపు నోటుకు వచ్చినట్టు మాట్లాడారు కదా ఇప్పుడు మాట్లాడాలని చెప్పేసి అని బొడ్డాగాలు అని బొడ్డాగా వచ్చి మీ ముందు కొడుతుంటే సచిన్ పా పాములు నాకు పావులు కన్నా హీనం ఏమైపోయింది ఇవాళ అందుకే నేను చెప్పేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నాడు ఎక్కడి నుంచి అయినా కానీ జాగ్రత్త అబ్బాయి వాళ్ళు నేను వంశీ కొడాలని నేనా ఏమో చెప్పలేం కానీ నిన్ను మాత్రం ఖచ్చితంగా వదలరు నీకు ఖచ్చితంగా బడితపో ఉంటుంది అది ఇవాళ రేపా లేదంటే వారం తర్వాత ఉండొచ్చు పది రోజుల తర్వాత ఉండొచ్చు ఎట్ట ఉండొచ్చు ఏమో తెలియదు కానీ మూమెంట్ చూస్తుంటే ఖచ్చితంగా నీకు దెబ్బలు తగిలేస్తాయి నువ్వు దెబ్బలు తినేత్తం అనే ఉద్దేశం అయితే ఖచ్చితంగా కనబడుతున్నా క్లియర్ కనబడిపోతుంది నా మాట నువ్వు శుభ్రంగా ఎక్కడికన్నా పారిపోవు ఒక ఐదేళ్ళు కనపడమాక అలాగన్నా కానీ దెబ్బలు దెబ్బతి పారిపోయినా ఉపయోగం లేదు నేను అవసరం అయితే నువ్వు ఎక్కడ పారిపోయినా పాపానికి ప్రాయశ్చిత్వం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే కదమ్మా నువ్వు ఇవాళ పారిపోయినా రేపు పారిపోయినా ఎల్లుండి మారిపోయినా నువ్వు ఏ దేశంలో ఉన్నా కానీ తీసుకొస్తారో అమెరికా సిక్కిద్దాంలే మనం ఎవడో పీకపోలేముని చెప్పి అనుకుంటున్నావేమో అబ్బాయి అక్కడికి వెళ్ళాక కానీ వర్క్ అవ్వాలమ్మా ఇంకా ఉన్నారు ఇంకా బెటర్ అని ఉంది రోజా నెక్స్ట్ రోజాకే అనుకుంటా సినిమా రోజా వాళ్ళ నేను సారీ గుడ్ మన నా రాంబాబు ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలామంది ఉన్నారు మొత్తానికే కంగ్రాచులేషన్స్ అమ్మా మీ అందరికీ కూడా దీపావళి చాలా ఎర్లీగా స్టార్ట్ అయింది మీకు ఇంకా చాలా టైం ఉంది కానీ దీపావళికి మీకు చాలా ఎర్లీగా స్టార్ట్ అయింది దీపావళి వరకు మీకు రోజు దీపావళి దీపావళి వెళ్ళిన తర్వాత దసరా పండగ దసరా వెళ్ళిన తర్వాత అన్నీ వస్తాయి ఇంకా క్రిస్మస్ సంక్రాంతి నీకు సంవత్సరం పొడివినా పండగలే పండగలు పండగలే పండగలు మురిసిపోవడమే మాకు పండగ మీకు పండగ ఐదేళ్ళు దీనికి కరువు మాత్రం ఉండదు రాసి పెట్టుకోగలుగుతాను బాగా చెప్తాను నీకు బలగుద్ది చెప్తా ఇదైతే నేను క్లారిటీగా చెప్పగలుగుతా ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి ఉన్నాడు ఇంకా మీరు ఒక ఇద్దరు అంబటి రాంబాబు రోజా మీకు ఇక దీపావళి స్టార్ట్ లెక్క